హాయ్ అండి, ఇది చూసారా? ఇది గోంగూర పులిహోర పేస్ట్ అండి. గోంగూరతో చేసిన పులిహోర పేస్ట్. దీన్ని మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే 6 నెలలైనా ఏం కాదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 మినిట్స్లో మనం గోంగూర పులిహోర చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేశానో చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి, ఒక 5 గోంగూర కట్టలు తీసుకున్నానండి. దానికి ఒక 10 పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను, పెద్దవి. ఇదిగోండి ఈ సైజువి 10 పచ్చిమిరపకాయలు యాడ్ చేసి ఒక్కరవ్వండి, అదిగో అంత అల్లం ముక్కని ఇదిగోండి చిన్న పీసెస్గా కడిగి తుడిచి వేసేసి ఇదిగోండి నూనెలో కొద్దిగా నూనె వేసి దీన్ని స్విమ్లో మగ్గనివ్వాలండి. ఫస్ట్ బాగా స్విమ్లో మగ్గిపోవాలి ఇది. ఆ తర్వాత దీన్ని చల్లార్చాలి బాగా. ఇదిగోండి చూడండి, బాగా చల్లారిపోయింది గోంగూర. దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసి పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని మిక్సీలోకి మార్చేసి దీంట్లో కాస్త రాక్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే బాగా నీట్గా మెదుగుతుంది, పైగా ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు బానట్లో కొద్దిగా నూనె వేసుకోనండి. ఇదిగోండి ఒక 4 ఎండుమిరపకాయలని బాగా వేపుకోవాలండి, నల్లగా ఇదిగోండి మిరపకాయలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇదిగోండి పసుపు ఇంగువ రెండు కలిపి వేసేసేయాలండి. ఇది చాలా చాలా సార్లు మనం కలుపుకోవడానికి పని, కొద్దిగా ఎక్కువ తయారు చేస్తున్నాను, అందుకని కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేస్తున్నానండి. మీరు కావాలంటే తక్కువ తక్కువ వేసేసుకుని, కొద్దిగా కావాలంటే కొద్దిగానే చేసుకోవచ్చు. ఇప్పుడు అది వేసాం కదండి, పసుపు నల్లబడకుండా. ఇప్పుడు దీన్ని మనం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇదిగోండి మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పేస్ట్ని దీనిలోకి వేసేసేయాలండి. వేసి ఇది నూనె దగ్గరకు వచ్చేదాకా స్విమ్లో బాగా ఉడకబెట్టాలి. ఇదిగోండి ఒక పిడికెడు కరేపాకు, అంటే ఒక పిడికెడు కరేపాకుని వేయాలి. వేసి శుభ్రంగా కలబెట్టి, కరేపాకు ఉడికేటప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి. అందుకే నేను ఉడికేటప్పుడు ఎక్కువ వేస్తాను. సో ఇప్పుడు దీన్ని నూనెంత దగ్గరకు వచ్చేదాకా బాగా స్విమ్లో పెట్టి ఉడకబెట్టాలి. హైలో పెట్టారంటే మాడిపోతుంది. చూడండి నూనెంత ఎలా పైకొస్తుందో. ఇంకా కాసేపు ఉండాలండి. ఈ గ్రీన్ కలర్ కొద్దిగా డార్క్ గ్రీన్ కలర్కి వచ్చే వరకు గోంగూరని నూనెలో ఇలా స్విమ్లో పెట్టి ఇలా అప్పుడప్పుడు కలబెడుతూ ఉంటే నూనెంతా ఒక సైడ్కి వచ్చేస్తుందండి. అప్పుడు ఇది ఉడికినట్టు. ఇప్పుడు చూసారా అండి గోంగూర ఎట్లా ఆయిల్ వదిలేసిందో, అంటే బాగా కుక్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా గ్రీన్ కలర్ కూడా డార్క్ గ్రీన్ కలర్ కి వచ్చేసింది. ఆయిల్ అంతా రిలీజ్ చేసింది. అంటే దాంట్లో ఒక్క రవ్వ తేమ కూడా ఉండదన్నమాట. నీట్ గా ఇలా కుక్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ కూడా ఒక్కరోజు చూసానండి నేను, సూపర్ గా ఉంది టేస్ట్.